సెప్టెంబర్ 3. మనకు దేవుని సత్యం ఉంది. మరణించక తప్పని మనిషి సమాధికతీతంగా చొచ్చుకెళ్లి తన సొంత హృదయానికి అవసరమైన అభయం, సమాధానం ఎలా కనుగొనగలడు? పాత నిబంధన రోజుల నుండి ప్రస్తుతం దాకా మానవాళి మరణం మరియు అనంతర జీవితానికి సంబంధించిన చిక్కుముడి విప్పేందుకు ప్రయత్నిస్తూనే ఉంది. తత్వవేత్తలు అమరత్వం అనే ప్రశ్నతో కుస్తీ పడుతూనే ఉన్నారు. ఆత్మవాదులు ముందుగా వెళ్లిన వారితో సంభాషించే ప్రయత్నం చేశారు. మన ఈ ఆధునిక ప్రపంచంలోనైతే శాస్త్రవేత్తలు చనిపోయి మళ్ళీ బ్రతికినట్టుగా చెప్పుకునే వారి అనుభవాలను పరిశోధించారు. వారు మరణానంతర జీవితం గురించిన కిటుకేమైనా దొరుకుతుందేమోనన్న ఆశతో గూఢ విద్య సంబంధ దృగ్విషయాలను కూడా అధ్యయనం చేశారు. క్రైస్తవులు మరణం లేక మరణానంతర జీవితం గురించి అర్థం కాని ఆలోచనలో పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు ఆయన వాక్యంలో దేవుడిచ్చిన ప్రత్యక్షత ఉంది. దేవుని ప్రత్యక్షత స్థానంలో మానవ ఊహల్ని పెట్టడం ఎందుకు? దేవుని ప్రత్యక్షత క్రమక్రమంగానూ అంతకంతకు వృద్ధితోనూ ఇవ్వబడిందని మనం మనసులో పెట్టుకోవాలి. మరియు అది మరణమును నిరర్థకం చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చిన క్రీస్తు రాకతో ముగింపుకు వచ్చింది. తిమోతికి రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయం 10వ వచనం. మనం మరణాన్ని గూర్చిన సంపూర్ణ ప్రత్యక్షత కోసం క్రీస్తు మరియు కొత్త నిబంధన వైపు చూస్తాం. దేవుని వాక్యానికున్న అధికారం మనకు అవసరమైన అభయాన్ని, ఆదరణను ఇస్తుంది. దేవుని వాక్యాన్ని నమ్మండి. మనమందరము నిద్రించము గాని మనమందరము మార్పు పొందుదుము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది. క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు, విజయమందు మరణము మృంగివేయబడెను అని వ్రాయబడిన వాక్యము నెరవేరును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 51 నుండి 54 వరకు. మరింత అధ్యయనానికి యోహాను సువార్త 5వ అధ్యాయము 24 నుండి 29 వరకు, 11వ అధ్యాయం 21 నుండి 27 వరకు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 19 నుండి 22 వరకు.
చేయాల్సిన పని: మీ భజన కీర్తనల పుస్తకంలో శామ్యూల్ మెడ్లీ రాసిన నా విమోచకుడు సజీవుడని నేను ఎరుగుదును అనే కీర్తన ఉందేమో చూడండి. మీరు అది పాడగలిగితే పాడండి, లేనట్లయితే దాన్ని చదవండి. మరియు అది వ్యక్తపరిచే భావాలకై దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.